రండి, ఈ రోజు మీకు ఒక మంచి టిప్ చెప్తాను. వీడియోలోనే మీకున్న ఇంకో డౌట్ కూడా క్లియర్ చేస్తాను. బాడీలో వేడి తగ్గించడానికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దానికోసం ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం బెల్లం. మిగిలిన ప్రాసెస్ వీడియోలో చూడండి, చాలా సింపుల్ అబ్బా. నేను నిన్న ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయడం మర్చిపోయాను కదా, అదే ఈ వీడియోని మీ అత్తయ్యలు చూస్తే ఏమి అనుకోరా ఏమి అనరా అని అడుగుతున్నారు. ఎందుకు ఏమైనా అంటారు, నేను లేనిది ఏదైనా చెప్పాను అనుకోండి ఏమైనా అంటారు. నేను ఇంకా ఉన్నవే ఎవరు బ్యాడ్ అవ్వకూడదని కొన్ని చెప్పకుండా దాచానేమో గానీ మీకు ఇప్పటి వరకు చెప్పిన వీడియోస్ లో ఏది కూడా నేను కల్పించింది కాదు, జరగలేనిది కాదు, అన్ని జరిగినవే చెప్పాను. సో ఇంకా వాళ్ళు ఏమైనా అనే ఛాన్స్ ఎక్కడ ఉంటుంది నన్ను? ఇన్ కేస్ వాళ్ళకి నచ్చకపోతే ఏమైనా అనాలన్నా అడగాలన్నా మా హస్బెండ్ ఈ పాటికే అడుగుంటారు కదా. మా హస్బెండ్ అయితే మాత్రం ఈ స్టోరీస్ కోసం మాత్రం ఏమీ అడగలేదు ఇప్పటి వరకు. అడుగుంటే తను నాకు వచ్చి చెప్పేవారు కదా. చూడలేదేమో అని మాత్రం అనుకోవద్దు, ఖచ్చితంగా చూసారని అనుకుంటున్నాను. ఎందుకంటే నా యూట్యూబ్ లో మినిమం 2 lakh views వెళ్తాయి. ఇన్స్టాగ్రామ్ లో అయితే నా డాష్ బోర్డ్ లాస్ట్ 28 డేస్ లో 30 మిలియన్ అనమాట. అంటే రీచ్ అలా ఉంది. 30 మిలియన్ లో అంటే 30 లక్షల మందిలో ఒక్క వీడియో అయినా సరే మా అత్తయ్య మావయ్య చూసుంటారంటారా ఏమో మరి, దేవుడికే తెలియాలి. ఇంకా ఇలా బెల్లంతో చేసిన జీరా వాటర్ చిన్నపిల్లలైనా తాగొచ్చు. మా మన్వికి ఎంత ఇష్టమో తెలుసా ఈ జీరా వాటర్ అంటే. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.